హాయ్ ఫ్రెండ్స్, దోశలోకి ఇడ్లీలోకి చేసుకునే అల్లం చట్నీ ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను. అల్లం, పచ్చిమిర్చి, చింతపండు, బెల్లం వీటితోని మనం అల్లం చట్నీ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. మనం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను గిన్నెలో. కొంచెం జీలకర్ర, ఇందులోకి అల్లం ముక్కలు వేసుకున్నాం. అల్లం ముక్కలు ఒకసారి కలుపుకుందాం. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకుందాం. వేగినాయి దోరగా. ఇవి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దించుకుందాం. ఈ చట్నీ ఇడ్లీలోకైనా దోశలకైనా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు చాలా ఇష్టం. నేను ఎప్పుడు చేస్తూనే ఉంటా, కొంచెం కొంచెం చేస్తూనే ఉంటా, ఎక్కువ చేయనని తక్కువ క్వాంటిటీలో చేసుకుంటా. 2-3 రోజులకైతే మంచిగా సరిపోతుంది. ఇప్పుడు ఇవి నేను మిక్సీ గిన్నెలోకి తీసుకున్నా. ఇందులోకి మనం సరిపడే ఉప్పు వేసుకోవాలి. అందులోనే కొంచెం బెల్లం కూడా వేసుకుంటున్నా. ఈ అల్లం చట్నీలోకి బెల్లం ఉండి చింతపండు వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టుకున్నాక ఇందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. చల్లటి వాటర్ వేసుకోవద్దు, కొంచెం గోరువెచ్చటి వాటర్ వేసుకుంటే 2-3 రోజులున్న చట్నీ ఖరాబ్ కాదు, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మెత్తగా పట్టుకున్న మిక్సీ. ఇప్పుడు మనం ఈ పచ్చడిని పోపు పెట్టుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకున్నా, పోపు వేసుకుందాం. ఈ చిటపట అన్నాక కొంచెం కరివేపాకు వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకొని గ్యాస్ ఆఫ్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ పోపులోకి ఈ చట్నీ వేసి కలుపుకుందాం. ఒకసారి చట్నీ మొత్తం కలుపుకొని అంతే అండి, ఈజీగా చేసుకునే అల్లం చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఈజీగా చేసుకోవచ్చు హోటల్ స్టైల్లో. ఈజీగా అయిపోయింది. టమాటా చట్నీ అయినా ఈ అల్లం చట్నీ అయినా దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే దోశ అల్లం చట్నీ టమాటా చట్నీ మా చిన్నోనికైతే బాగా ఇష్టం ఇది. ఎట్లుండిందిరా శ్రీరామ, తిని చూసినావా?
మంచిగా ఉంది మమ్మీ.
తిన్నావా? నీకు ఇష్టమైంది అయితే ఎట్లున్నా మంచిగా ఉందంటావు, కానీ బాగానే ఉంటుంది. బాగుందారా? ఎట్లుంది చెప్పురా, నిజం చెప్పురా.
బాగుందమ్మా.
ఓకే నాని.